ఎవ్రీవన్, లాస్ట్ 10 డేస్ నుంచి దోమలు ఇంకా ఈగలు కూడా చాలా ఎక్కువగా వస్తున్నాయి ఫామ్లోకి. ఈవినింగ్ 5 దాటితే చాలా అవి కంట్రోల్ చేయడానికి మ్యాట్ కట్టినా లేదా స్ప్రే చేసినా చివరికి పొగ పెట్టాల్సి వస్తుంది. సో ఒక మిల్క్ పిండడం స్టార్ట్ చేసినప్పటి నుంచి నైట్ 10 ఓ క్లాక్ వరకు గ్యాప్ ఇచ్చి మధ్య మధ్యలో 3 టైమ్స్ అలా పొగ అయితే పెడుతున్నాము ఈ రీసెంట్ టైంలో. ఇవాళ కూడా నైట్ పొగ వేద్దామని చెప్పేసి షెడ్ దగ్గరికి వెళ్ళేలోపు ఇలా గేదె అయితే ఒకటి ఘాట్లో పడిపోయింది. ఫస్ట్ దాన్ని చూడగానే అది ఎలా బయటికి తీయాలో కూడా మాకు అర్థం కాలేదు. ఇక ఒక లెగ్ అయితే బాగా ఇరుక్కుపోయింది ఘాట్లో. ఇక తోకపట్టి తీసిన ఆ లెగ్కి ఏమైనా సపోర్ట్ ఇచ్చి తీద్దామని దానికి ఏమైనా ప్రాబ్లం అవుతుందని చెప్పేసి అలా తీయకుండా వదిలేసాము. ఇక కొందరినైతే పిలిచి పెద్ద కట్టెలతో సపోర్ట్ ఇచ్చి తీద్దామని చెప్పేసి ట్రై చేసాము. కానీ అలా కూడా కుదరలేదు. ఇక ఇలా అయ్యలేదని చెప్పేసి ఇక ఘాటి పగలగొడదామని చెప్పేసి అనుకున్నాము. ఇక లాస్ట్ ఒకసారి మళ్ళీ ట్రై చేద్దామని చెప్పేసి ఐరన్ రాడ్స్ పెట్టి ఒక 6-7 మెంబర్స్ కలిసి ట్రై చేశారు. మేము షెడ్ దగ్గరికి వెళ్ళే కంటే ఒక 10-15 మినిట్స్ ముందే గేదె అందులో పడినట్లుంది. సో అది కూడా కొంచెం యాక్టివ్గా ఉండే. ఇక కొద్దిగా సపోర్ట్ ఇవ్వగానే పైకి లేచిందనమాట. ఆ తర్వాత దానికి బాడీ పెయిన్స్ తగ్గడానికి ఒక ఇంజెక్షన్ అయితే వేసాము. మీ ఫామ్లో ఇలా ఎప్పుడైనా జరిగిందా? అలా అయితే మీరు ఎలా చేశారో కామెంట్ చేయండి.